హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ శంకర్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ తోటను చూడండి. అసలు ఈ మామూలు దగ్గర కనుపులతో చిట్టు కాసులు మామూలు చిక్కడి కాపు, అసలు గుత్తులు గుత్తులు కాస్తుంది. అసలు మనం ఏ మార్కెట్లో ఏది కొత్తది వచ్చినా మన ఛానల్ అప్డేట్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే మనం ఏ సీడ్ చెప్పినా బ్రాండ్గా చెప్తాం, బ్రాండ్గానే ఉంటాం. ఎందుకంటే లాస్ట్ మనం సీడే ఇంపార్టెంట్. చివరి దాకా మనం పిల్లల్ని ఎలా పోషిస్తామో చెట్లను కూడా అత్తే పోషిస్తాం. కాబట్టి ఫస్ట్ మేజర్ ఫుల్గా సీడ్ని ఎంచుకోవాలి. సీడ్ మనం తప్పుగా ఎంచుకున్నాం అనుకో, మీరు ఎంత దిగుబడి ఎంత పెట్టుబడి పెట్టినా మీకు దిగుబడి రాదు. కాబట్టి సీడ్ ఇంపార్టెంట్. ఎందుకంటే అది సీడ్ వచ్చేసరికి వైరస్ తట్టుకోవాలి, అలాగే నల్లిని తట్టుకోవాలి, విల్టుని తట్టుకోవాలి. ఇది వచ్చేసరికి మేఘన సీడ్ వాళ్ళు కల్కి 1818 ఇక్కడ ఫీల్డ్ పెట్టడం కూడా జరిగింది. 10 రోజులు బ్యాక్ అంట ఫీల్డ్ కూడా పెట్టారంట. ఒకసారి చూడండి, అసలు కాపు చూడండి, మామూలు లేదు అసలు. దయచేసి రైతులకు నేను ఒక సూచన ఏమి ఇస్తానంటే, మార్కెట్లోకి ఏది కొత్తది వచ్చినా మీరు సీడ్ తీసుకోవాలి. ఎందుకంటే మార్కెట్లో ఏ కొత్త సీడ్ వచ్చినా నాకు వద్దని చెప్పి తీసుకోకండి. ఎందుకంటే ఎప్పుడు వేసుకున్న సీడే వేసుకోకండి. ఎప్పుడైనా మార్కెట్లో ఏ కొత్త సీడ్ వస్తే అదే సీడ్ వేసుకోవడం మంచిది. ఎందుకంటే మ్యానుఫ్యాక్చర్ బాగా చేస్తారు కాబట్టి దయచేసి మార్కెట్లో ఏది కొత్త సీడ్ వచ్చినా అదే తీసుకుంటారు రైతులు. So bye.